ఏపీలో పోలింగ్ ముగిసింది. పార్టీలన్నీ ఓటింగ్ శాతం, జనాల స్పందనను డీకోడ్ చేసే పనిలో పడ్డాయి. వైసీపీ సింగిల్ గా పోటీ చేయగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా బరిలో దిగాయి. పొత్తులో భాగంగా జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసింది. మెజారిటీ స్థానాలను గెలుచుకుంటామని జనసేన ధీమాగా కనిపిస్తోంది. గతంలో చేసినట్లు కాకుండా ఈసారి జాగ్రత్తగా అడుగులు వేసింది. పూర్తిగా కొత్త వాళ్లకు టికెట్లు కేటాయించకుండా ఇతర పార్టీల నుంచి జనసేనలో చేరిన బలమైన నేతలకు టికెట్లు కేటాయించారు. రాజకీయ అనుభవం ఉన్నవారే పోటీ చేయడంతో ఈసారి గెలుపుపై జనసేన భారీగా ఆశలు పెట్టుకుంది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీల్లో పదిహేడు స్థానాల్లో గెలుస్తామని, రెండు లోక్సభలు కైవసం చేసుకుంటామని జనసేన వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే కొన్ని స్థానాలను జనసేనను టెన్షన్ పెడుతున్నాయి. పోలవరం, పాలకొండ, రైల్వే కోడూరు స్థానాల్లో గెలుపు కష్టమని పార్టీ వర్గాలు ఓ అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. నెల్లిమర్ల నుంచి లోకం మాధవితో పాటు తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు కూడా గట్టి పోటీ ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తోంది. ఇక రాజోలు, రాజానగరం, పి గన్నవరం నియోజకవర్గాల్లోనూ వైసీపీ నుంచి గట్టి పోటీని ఎదుర్కోబోతుంది జనసేన. ఇక పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయగా భారీగా మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని జనసేన వర్గాలు ఫిక్స్ అయిపోయాయి. ఇప్పటికే సంబరాలు కూడా మొదలు పెట్టేశాయి. పిఠాపురం ఎఫెక్టుతో కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి ఉదయ్ కూడా విజయం సాధిస్తారని, ఇక మచిలీపట్నం నుంచి బాలశౌరి గెలుపును కూడా ఎవరూ అడ్డుకోలేరని జనసైనికులు ధీమాగా చెప్తున్నారు. జనసేన అంచనాలు ఎలా ఉన్నా వైసీపీ కూడా తగ్గేదేలే అంటోంది. వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ సీట్లు ఖాయమంటోంది. దీంతో ఎవరి అంచనాలు నిజమవుతాయి, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది.